రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మన అప్పాజీ డైరీ ఫామ్కి ఒక రైతు వచ్చాడు, ప్రకాశం జిల్లా నుంచి, కనిగిరి ఊరు. ఒకసారి ఆయన రైతు మాటలో మనం విందాం. చెప్పన్నా, మీది ఏ ఊరన్నా?
మా ప్రకాశం డిస్టిక్ అండి, కనిగిరి ఊరు అండి.
కనిగిరి ఊరు. ఏం పేరు నీ పేరు?
శ్రీనివాసులు అండి నా పేరు.
శ్రీనివాసు. ఇక్కడ నువ్వు ఎన్ని ఎన్ని బర్రెలు తీసుకున్నావు?
రెండు బర్రెలు కొన్నానండి.
రెండు బర్రెలు. నీకు ఒకటి సూడిది, రెండు ఇనిసినాయి కదా?
రెండు పాడి గేదెలు.
రెండు పాడి బర్రెలే. నువ్వు పాలు చూసుకుంటున్నావు కదమ్మా, ఇప్పుడు పాల గ్యారంటీ ఉంది కదా?
చూసుకున్నాను.
ఇలా చూడమ్మా, పా పాల గ్యారంటీ ఉంది కదా?
పాలు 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 గ్యారంటీ ఉంది.
నీకు నెల రోజులు గ్యారంటీ ఇచ్చాం.
నెల రోజులు గ్యారంటీ.
నీకు నెల రోజుల్లో ఏ బర్రె పాలు తగ్గినా వేరే బర్రెని తీసుకొని వేరే బర్రెని మార్చిస్తాను.
మా మార్చే ఓకే అండి, అలాగే నమ్మకం ఉంది.
ఏమ్మా, నీకు నమ్మకం ఉంది కదా? ఇక్కడ ఏమైనా మోసం ఉందా?
ఏం లేదండి, ఏం లేదండి.
ఏమైనా మోసం కనిపించలేదు కదా నీకు? మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు కన్నడ అప్పాజీ. మరి మా దగ్గర నెంబర్ వన్ murra గేదెలు ఉంటాయి. ఎనభై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మీకు ఎవరికైనా murra గేదెలు కావాలంటే నేరుగా మా అప్పాజీ డైరీ ఫామ్కి వచ్చి డైరెక్ట్గా రండి. ఓ పదివేలు ఇరవై వేలు తగ్గించి కొనుక్కోండి. రైతు సోదరులందరికీ మన నమస్కారం. మా మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. ఇది మా అప్పాజీ డైరీ ఫాము, ఇది మా ఓన్ డైరీ ఫాము. మరి మా దగ్గర నెంబర్ వన్ murra గేదెలు, గ్రేడెడ్ murra గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ గేదెలు అతి తక్కువ రేట్లోనే దొరుకుతాయి. తక్కువ రేటు ఎంత అంటే ఎనభై వేల నుండి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మీరు నేరుగా రైతులు ఓన్ డైరీ దగ్గరికి రండి. ఎనభై వేలకు గేదె ఉందా, తొంభై వేలకు ఉందా, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. లక్ష ముప్పైకి ఒక్క రూపాయి కూడా మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తే ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచే రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాల్సి. మరి మూడు గేదెల నుంచి కానీ, నాలుగు కానీ, ఐదు గేదెలు కానీ, పది గేదెలు కానీ మన అప్పాజీ డైరీ ఫామ్లో కొంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది ప్రతి రైతుకు కూడా అందిస్తాను. మరి పాల గ్యారంటీ అంటారు. పాల విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు murra గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ముప్పై నుంచి యాభై గేదె నా ఫామ్లో ఎప్పుడూ ఉంటుంది. ముప్పై నుంచి యాభై గేదె ఎప్పుడు ఉంటుంది. సూడి గేదె అయితే గుడ్ల మైక్ కానీ రొమ్ముకు కానీ ఇరవై రోజుల పాటు గ్యారంటీ, పూర్తి గ్యారంటీ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి ఫోన్ చేయండి. ఫోన్ మీరు వచ్చేటప్పుడు వీడియో కాల్ కూడా చేసి నేను ప్రతి రైతుకు కూడా చూపిస్తున్నాను. మీరు ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ ప్రతి రైతులు కూడా మన అప్పాజీ డైరీ ఫామ్కి వచ్చి నేరుగా కొనుగోలు చేస్తున్నారు. అతి తక్కువ ధరలోనే మనం గేదెలు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది.
మరి ఆంధ్ర తెలంగాణ నుంచి కూడా మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తున్నారు. ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు గేదెల నుంచి మూడు తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే మనకి పూర్తి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో ఉన్నది. మరి పది గేదెలు కనుక ఉంటే ఒక బండి పెట్టి మీ ఇంటికాడికి వెళ్ళిన దాకా పూర్తి గ్యారంటీ నేను తీసు తీసుకుంటాను. ప్రతి రైతు కూడా ఒకటి గమనించాలి, ఓన్ డైరీ అన్నది ఈ షెడ్లోనే వస్తుంది. మీకు ఎనభై నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మీకు ప్రతి రైతుకి ఒకటి ఆలోచించండి, మీరు ప్యూర్ murra తీసుకుంటే ఈ గే ఈ బర్రె ఉంది, ఈ బర్రె లక్ష పదివేలు పడుతుంది. ప్యూర్ haryana బర్రె. మేము haryana నుంచి మూడు నెలలు నాలుగు నెలలు శివులు తీసుకొస్తుంటాం. ఇక్కడ లోకల్గా ఉన్న రైతులకి లీజ్ పర్పస్కి ఇస్తుంటాం. అవి ఒక ఎనిమిది నెలలు అయిన తర్వాత క్లైమేట్కి అలవాటు పడతాయి, ఎండకే వానకే వాతావరణానికి కూడా పూర్తిగా అలవాటు పడతాయి. పది రోజుల్లో డెలివరీ అయినాక మన అప్పాజీ డైరీ ఫామ్కి తీసుకొచ్చి సేల్స్కి పెడతాం. ముప్పై నుంచి యాభై గేదె ఎప్పుడూ మన ఫామ్లో ఉంటుంది. మీరు మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్లో మా మన అప్పాజీ డైరీ ఫామ్లో ముప్పై నుంచి యాభై గేదెలు ఉంటుంది. మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే మరి మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయవలసిందిగా ప్రతి రైతు కూడా తెలియజేస్తున్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.